Hello friends, welcome back to my channel Rupika'S vlogs. ఈరోజు నేను మీకు ఒక్కసారి కలిపి పెట్టుకున్న దోశ పిండితో ఎన్ని రకాల దోశలు వేయొచ్చు అనే దాన్ని మీకు నేను చేసి చూపిస్తాను. యాక్చువల్లీ ఇక్కడ నేను పొడి దోశ కోసం చిన్ని చిన్ని బుడ్డి బుడ్డి దోశలు వేసుకుంటున్నానండి. యాక్చువల్లీ అయితే దీని యొక్క ప్రాసెస్ మీకు చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అక్కడ ఆల్రెడీ డిస్ప్లే అయిపోతుంది. కాబట్టి నేను దోశ పిండిని ఎలా రుబ్బుకున్నాను దాని గురించి చెప్తాను. యాక్చువల్గా అయితే మనము one and half glass ration బియ్యం తీసుకుంటాము. మనం అంటే నేను ఒక one and half glass ration బియ్యం తీసుకుంటాను. దానికి హాఫ్ గ్లాస్ మినపప్పు తీసుకుంటాను. ఇంకొక హాఫ్ గ్లాస్ ఏం చేస్తానంటే మా సైడ్ అంటే రాయలసీమ సైడ్లో మనకు అలసంద పప్పు అలసంద పప్పు దొరుకుతుంది. దాన్ని తీసుకుని ఒక హాఫ్ గ్లాస్ కూడా తీసుకుంటాను. తెలంగాణలో అయితే దానిని బొబ్బర్లు అంటారేమో. వీటన్నిటిని మంచిగా వాష్ చేసేసుకొని మనం నానబెట్టుకోవాలి. అంటే ఫోర్ అవర్స్ నానబెట్టాలి. నేను మార్నింగ్ ఆఫీస్కి వెళ్తాను కదా, నేను మార్నింగ్ నానబెట్టేసి ఈవినింగ్ వచ్చేసి మిక్సీ పట్టుకుంటాను. ఇలా మిక్సీ పట్టేసుకున్నప్పుడు మనం వన్ టూ త్రీ రౌండ్స్ వేసేసాక లాస్ట్లో మనం ఆల్రెడీ కుక్ చేసుకున్న రైస్ ఉంటుంది కదా, దాన్ని కూడా ఏం చేయాలంటే మనము కొంచెం యాడ్ చేసుకొని మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టేసి అంతా బాగా మిక్స్ చేసేసుకొని ఓవర్ నైట్ అలానే ఉంచేసేయాలి, ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. నెక్స్ట్ డే మనం ఏం చేయాలంటే ఒక బౌల్ తీసుకొని అందులో కలుపుకొని అప్పుడు మనం వంట సోడా, సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇంతే అండి, సింపుల్. చాలా టేస్టీ అయిన దోశలు అయితే రెడీ అయిపోతాయి. ఇక్కడ మీరు చూస్తున్నట్టు ఇది పొడి దోశ అన్నమాట. పొడి దోశలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే అబ్బాబాబాబా ఎంత టేస్ట్ అంటే, దేశముదురు సినిమాలో మనకు కోవెల సరళ గారు చెప్తారు కదా, నోట్లో లాలాజలం ఊరుతుంది అని, అంత టేస్ట్ ఉండే. యాక్చువల్గా చాలా టేస్టీ ఉండింది. ఇట్లా రకరకాల దోశలు అంటే ఫోర్ వెరైటీ ఆఫ్ దోశ నేను చూపించాను. మీకు కూడా ఇది కన్నా నచ్చినట్టయితే దీని ఫుల్ ప్రాసెస్ అంటే మిక్సీ పట్టుకునే ప్రాసెస్ కానీ లేదా నానబెట్టుకునే ప్రాసెస్ కానీ కావాలంటే ప్లీజ్ కామెంట్ చేయండి. నచ్చ.